కోనసీమ జిల్లాలోని అంతర్వేది శ్రీ లక్ష్మీ నృసింహస్వామివారి కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి ఏటా మాఘశుద్ధ సప్తమి రోజున ప్రారంభమై మాఘ బహుళ పాడ్యమితో స్వామివారి కళ్యాణోత్సవాలు ముగుస్తాయి. శుక్రవారం రాత్రి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాలకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన శ్రీ స్వామివారి రథోత్సవం జరగనుంది. పన్నెండున ఉదయం చక్రవారి సముద్ర స్నానం నిర్వహిస్తారు. నవనారసింహ క్షేత్రాల్లో ఐదవ క్షేత్రంగా భక్తులతో పూజలందుకుంటున్న అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవాలకు ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచియే కాకుండా దేశ విదేశాల నుంచి సైతం అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. శ్రీ లక్ష్మీ నృసింహుని ఆలయాన్ని విద్యుత్ దీపాలతో సుందరంగా ముస్తాబు చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ప్రజల ఇలవేల్పు శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు అష్టలక్ష్మి అమ్మవార్లుగా రోజుకొక అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. తొలి రోజున అమ్మవారు ఆదిలక్ష్మి అమ్మవారిగా భక్తులకు దర్శనమిచ్చారు. ప్రతి ఏటా మావుళ్ళమ్మ తల్లి ఎనిమిది రూపాల్లో భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారి దర్శనానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు.